ఓకే ఫ్రెండ్స్, మనకి insta రూట్ అని చెప్పి ఒక రూటర్స్ అన్నీ కూడా పాఠశాలకు సరఫరా చేయడం జరిగింది. సో ఈ రూటర్స్ని ఏ విధంగా install చేసుకోవాలనేది ఒకసారి చూద్దాం. ఈ రూటర్తో పాటుగా మనకి ఇచ్చినటువంటి రెండు కేబుల్ మనకి ఏంటంటే ఈ మొబైల్ నెట్వర్క్ రావడం కోసం రెండు యాంటీనాలు ఇవ్వడం జరిగింది. అలానే రూటర్ నుంచి ఫోన్లకి వైఫై కనెక్షన్ అనేది తీసుకోవడం కోసం రెండు వైఫై కనెక్షన్లు కూడా ఇవ్వడం జరిగింది. అలానే దీంతో పాటుగా ఒక ఛార్జర్ ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి మనకి సిమ్ అనేది పెట్టుకోవడానికి ఒక సిమ్ స్లాట్ను కూడా ఇవ్వడం జరిగింది. సో ఈ సిమ్ స్లాట్లో మనకి ఏదైతే సిమ్ ఇచ్చారో ఆ సిమ్ను మనం ఇందులో పెట్టుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వెనకతల ఏవైతే 4 పోర్ట్స్ ఇవ్వడం జరిగిందో, cellular 1, wifi 1, cellular A, wifi 1. So అంటే ఈ రెండు కూడా వైఫైకి సంబంధించినవి, ఇవి రెండు కూడా సెల్యులర్కి సంబంధించినవి. సో వైఫై అనేసరికి సో ఇది వైఫై 1 అయిపోయింది. నెక్స్ట్ ఇందులో రెండో వైఫైది ఈ స్టిక్ వచ్చేసరికి ఈ రెండో వైఫైని ఇలా స్టిక్ చేసింది. మనకి నేమ్ సైడ్ పైకి ఉండాలి కాబట్టి ఇవి కరువు అనేది పైకి రావాలి కదా. సో దీనికి ఏం లేదు, ఇక్కడ ఇది ఇలా పట్టుకుని ఇలా తిప్పితే మనకి మరల ఇది రొటేట్ అవుతుంది. సో ఇలాగా పైకి వచ్చేసింది. అలానే దీన్ని కూడా జస్ట్ ఇలా పైకి ఇలా తిప్పుకుంటే, అంటే ఇటు మనం ఏదైతే పైకి పెడతాం ఇది పైకి పెట్టుకుంటే మనకి ఇటువైపు కానీ ఇటువైపు కానీ ఇలా ఎటు కావాలంటే అటు మనం తిప్పుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో ఇది వైఫైకి సంబంధించిన పాయింట్ని మనం బిగించడం. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇవి రెండు ఇవి ఇవ్వడం జరిగింది కదా, యాంటీనాకి సంబంధించినవి. కేబుల్ సెల్యులర్ అని ఉంది చూసారా, సెల్యులర్. సో దీనికి కూడా అంతే సేమ్ ఒక చిన్న పాయింట్ని మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో దీన్ని ఈ పాయింట్లో ఇలా జస్ట్ ఇలా పెట్టి మనం ఇలా దీన్ని తిప్పేయడమే, ఏం లేదు. ఇంకా ఇలా పట్టుకుంటూ జస్ట్ దీన్ని ఇలా తిప్పి టైట్గా తిప్పేసుకుంటే మనకి ఇది స్టిక్ అయిపోతుంది. సో ఈ యాంటీనా దానికి వచ్చేసరికి పైన పెట్టేసుకోండి. అలానే సెకండ్ ఉన్నది కూడా అంతే. సో సేమ్ దీనికి కూడా అంతే, ఇలా పెట్టుకుంటూ మనం రొటేట్ చేసుకోవడం. సో ఇలా రొటేట్ చేసుకుంటూ దీన్ని కూడా జస్ట్ పైన పెట్టి మ్యాగ్నెట్ ఇచ్చాడు కాబట్టి అందాక పైన పెట్టుకున్నాం. సో ఇప్పుడు మనకి సిమ్ అనేదాన్ని యాడ్ చేయాలి. సో ఈ సిమ్ అనేదాన్ని యాడ్ చేయడం కోసం మన మొబైల్లో ఎలా అయితే పక్కన హోల్ ఉండి సిమ్ ఎజెక్టర్తో చేసుకుంటాం, సేమ్ అలానే ఇక్కడ ఒక పెన్ టైప్ కానీ ఏదైనా పట్టుకుని ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక హోల్ కనబడు. సో ఈ హోల్లో ఇక్కడ ఇలా మనం గట్టిగా ఇలా ప్రెస్ చేసినట్లయితే చూడండి ఇక్కడ బయటికి రావడం జరిగింది కదా. సో దీన్ని ఇలా పైకి తీసేయండి. సో ఇది చూడండి, ఇక్కడ సిమ్ పోర్ట్ అనేది ఇక్కడ కింద ఉండాలి. అంటే మనం పెట్టేటప్పుడు కూడా ఈ లోపల కూడా మీరు చూడండి కనబడితే మీకు కిందకి ఐరన్ చిన్న దీంట్లో క్లిప్స్ లాంటివి కనబడుతున్నాయి కదా. సో ఇది పెట్టేటప్పుడు కూడా సిమ్ కార్డు కిందకి ఉంటూ మరలా పెట్టవలసి ఉంటుంది. సో ఇందులో సిమ్ అనేది ఏ విధంగా పెట్టాలో ఒకసారి చూడండి. సో మనకి ఇచ్చినటువంటి ఈ సిమ్ని తీసుకొని ఈ సిమ్ని ఇక్కడ చూడండి, ఇటువైపు కరువు ఉంది కదా, ఈ కరువుని దీనికి ఇక్కడ కరువు, ఈ కరువు ఈ రెండిట్లకి పెడుతూ గట్టిగా ఇలా ప్రెస్ చేయాలి. ఎందుకంటే ఇక్కడ పక్కన ఒక చిన్న పిన్ను లాంటిది ఉంటుంది. ఇలా ప్రెస్ చేయడం వల్ల సిమ్ అనేది మనకి బయటికి రాకుండా, ఊపినా కూడా పడకుండా ఉంటుంది. సో ఇలా సిమ్ని ఇందులోన టోటల్గా పెట్టుకుంటాం. పెట్టి దీన్ని కరెక్ట్గా ఇందులోకి తెచ్చి సో ఇక్కడికి ఇలా తీసుకొచ్చి జస్ట్ గట్టిగా ప్రెస్ చేస్తున్నాం. సో ఇది సిమ్ అనేది మనం యాడ్ చేసుకోవడం. సో దీనికి మనకి ఇక్కడ ఒక పాయింట్ని ఇక్కడ ఏసీ పవర్ పాయింట్ని ఇవ్వడం జరిగింది. సో దీన్ని ఇందులోన పెట్టేయండి. ఏసీ పవర్ పాయింట్ని పెట్టి మనం పవర్ ఆన్ చేయగానే సో మనకేమవుతుందంటే నెట్వర్క్ అనేది మన మొబైల్లో చూపించడం జరుగుతుంది. సో ఆ మొబైల్లో చూపించేటప్పుడు దానికి సంబంధించి కూడా మనకి ఒక వైఫై పాస్వర్డ్ అనేది అడుగుతుంది. సో ఆ వైఫై పాస్వర్డ్ ఏంటి అంటే దీనికి వచ్చేసరికి APTS@123. So అన్ని capital letters, APTS capital letters @123. So ఇది దీనికి సంబంధించినటువంటి డిఫాల్ట్ పాస్వర్డ్. సో ఆ పాస్వర్డ్ని పెట్టి మనం ఓకే చేయగానే మనకు సంబంధించినటువంటి వైఫై అనేది మొబైల్కి కానీ లేకపోతే డివైస్ ఏమైనా టీవీస్ కనెక్ట్ చేయాలన్నా వేటికైనా కూడా ఆ వైఫై పాస్వర్డ్తో ఈజీగా కనెక్ట్ చేసుకోవచ్చు.